హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు గాండీవం తెలుగు దినపత్రికలో మెయిన్ పేర్షన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. ముందుగా వ్యూవర్స్ అందరూ దయచేసి మా యొక్క గాండీవం దినపత్రిక పేపర్ని అందరూ సపోర్ట్ చేయాలి. ఈ యొక్క వీడియోను కూడా అందరూ మీ యొక్క సోషల్ మీడియాస్లలో ప్రమోట్ చేసి వాట్సాప్ గ్రూప్స్లలో షేర్ చేయవలసిందిగా కోరుతాను. వార్తా విశేషాల్లోకి వెళ్దాం. సగం మంది కాంగ్రెస్ వారు బీజేపీతో ములాఖత్. గుజరాత్ కాంగ్రెస్ పై బీజేపీ ప్రభావం. బీజేపీకి బి టీమ్ గా పనిచేస్తున్న వాళ్లను బయటకు పంపుతాం, రాహుల్ గాంధీ సంచలన వ్యాఖ్యలు. గుజరాత్ లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న రాహుల్ గాంధీ సంచలన వ్యాఖ్యలు చేశారు. సగం మంది కాంగ్రెస్ నేతలు బీజేపీతో చేతులు కలిపారంటూ సొంత పార్టీ నేతలపై విరుచుకుపడ్డారు రాహుల్ గాంధీ. కాంగ్రెస్ నేతలు బీజేపీకి బి టీమ్ గా పనిచేస్తున్నారని ఫైర్ అయ్యారు రాహుల్ గాంధీ. బీజేపీకి బి టీమ్ గా పనిచేస్తున్న వాళ్లను బయటకు పంపుతామని, కాంగ్రెస్ లో నేతలకు కొదవలేదని అన్నారు రాహుల్. కాంగ్రెస్ నేతలు పెద్దపులి లాంటి వారని, కానీ ఎవరో వాళ్ళను గొలుసులతో బంధించారని అన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ కు 22% ఓట్లు పెరిగాయని, గుజరాత్ లో విపక్షానికి 40% ఓటు బ్యాంక్ ఉందని అన్నారు. గుజరాత్ లో 30 ఏళ్లుగా అధికారానికి దూరం అవ్వటానికి కార్యకర్తల దగ్గర నుంచి నాయకుల వరకు అందరి వైఫల్యమే కారణమని అన్నారు రాహుల్ గాంధీ. గుజరాత్ లో కాంగ్రెస్ అంచనాలు అందుకోలేకపోతోందని, కాంగ్రెస్ పార్టీ సభ్యుడిగా భయంతో కానీ సిగ్గుతో కానీ ఈ మాటలు అనడం లేదని రాహుల్ గాంధీ అన్నారు. ఏదైతే మరి రాహుల్ గాంధీ నా సొంత పార్టీలోనే ఈనాడు కోవట్లలాగా పనిచేస్తున్నారు బీజేపీ పార్టీకి అన్నట్టుగా ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. సో ఈనాడు కాంగ్రెస్ పార్టీ పెద్దపులి పార్టీ. సో ఈనాడు ఎవరు ఇది చేసినా కానీ కాంగ్రెస్ పార్టీ తగ్గలేదు. ఎవరైతే ఈ విధంగా పనిచేస్తున్నారో ఖచ్చితంగా పార్టీలకు వెళ్ళి సస్పెండ్ చేస్తామన్నట్టుగా రాహుల్ గాంధీ గారు అక్కడ ప్రజలతో చర్చించడం జరిగింది, ఆ కార్యకర్తలతో. సో ఇంకా ఏ విధంగా ముందుకెళ్తారు, అసలు ప్యానౌట్స్ ఏమోనే తెలంగాణలో పెరిగిందని చెప్తున్నారు రాహుల్ గాంధీ గారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు స్మాష్ అవ్వబోతుంది. ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ పెట్టినా కానీ ప్రజలే ఏ పార్టీకి పట్టం కడతారో మీకు ఎరుకున్న సంగతే. కానీ ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తి పోస్తున్నారు ప్రతి ఒక్కరు. ఈనాడు బిజినెస్ మ్యాన్లు అయితేనేమి, ఈనాడు రైతులైతేనేమి, విద్యార్థులైతేనేమి, ప్రతి ఒక్కరు ఈనాడు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేసినామని చెప్పేసి అనుకుంటున్నారు. రాష్ట్రానికి రావాల్సిన నిధులు పలు హామీలపై చర్చించిన ఎంపీల సమావేశంలో డిప్యూటీ సీఎం కీలక నిర్ణయాలు. మొత్తం 28 అంశాలపై చర్చించి ప్రతిపాదనలు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అధ్యక్షతన ప్రజాభవన్లో జరిగిన తెలంగాణ ఎంపీల సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఏదైతే రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులపైన కూడా పలు హామీలపై కూడా ఎంపీలందరూ కూర్చొని చర్చించడం జరిగింది. అయితే సమావేశాలు జరగబోతున్నాయి కాబట్టి సో దాంట్లో ఎట్లా ఏ విధమైనటువంటి ప్రశ్నలు మనం పొందుపరచాలి, సో ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలన్నట్టుగా మరి భట్టి విక్రమార్క గారు చెప్పడం జరిగింది, ఉప ముఖ్యమంత్రి గారు. సో ఏ విధంగా నిధులు పట్టుకొస్తారో ఇక చూడాల్సిందే మనం. ఏ పార్టీ ఉద్ధరిస్తారు, ఏ పార్టీ నిధులు వస్తాయి మన తెలంగాణకి, ఎట్లా ఇక బంగారు తెలంగాణ మరి ఎట్లా చేస్తారు. ఇప్పుడు కేసీఆర్ అన్న చేయలేదు, మరి కాంగ్రెస్ పార్టీ బంగారు తెలంగాణ చేస్తుందా, ఇక పబ్లిక్ని ఇంకా గుతల పడేస్తుందా చూడాలి.
రాష్ట్రపతి ఆర్థిక మంత్రిగా మహిళలకు బాధ్యతలు అప్పగించిన పార్టీ బీజేపీ. మహిళా సాధికారత ఒక్క మోదీతోనే సాధ్యం. తెలంగాణ మహిళలు రాణి రుద్రమాదేవి వారసులు, స్త్రీలను లక్ష్మీ, సరస్వతి, దుర్గామాతగా పూజించే పార్టీ బీజేపీ. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్. వాస్తవానికి ఈనాడు మహిళలకు ప్రోత్సాహకరంగా ఇస్తుందంటే బీజేపీ పార్టీ చెప్పుకోవచ్చు. సో ఈనాడు ప్రతి ఒక్కరూ రాణి రుద్రమాదేవి వారసులు అన్నట్టుగా ఇక్కడ బండి సంజయ్ గారు వివరించడం జరిగింది. కాబట్టి అయితే మహిళా దినోత్సవం సందర్భంగా కూడా కార్యక్రమాల్లో పాల్గొని మరి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎంతో మంది మహిళలకి మన రాజకీయంగా అవకాశం ఇవ్వడం జరుగుతోంది. సో స్త్రీ శక్తిని పెంపొందించే విధంగా బీజేపీ పార్టీ ప్రతి దానిపైన దృష్టి పెడుతోంది. మహిళల అభ్యున్నతి కోసం కూడా బీజేపీ పార్టీ కృషి చేస్తుంది అన్నట్టుగా బండి సంజయ్ గారు చెప్పడం జరుగుతుంది. సో అదే విధంగా మహిళా సాధికారత ఒక్క మోడీతోనే సాధ్యం. అదేవిధంగా రాష్ట్రపతి ఆర్థిక మంత్రిగా మహిళలకు బాధ్యతలు అప్పగించినటువంటి పార్టీ బీజేపీ పార్టీ అన్నట్టుగా బండి సంజయ్ గారు చెప్పడం జరిగింది. మీ అన్నగా మాట ఇస్తున్నా, మిమ్మల్ని కోటీశ్వరుల్ని చేస్తా. కోటీశ్వరుల్ని చేయకపోతే చేయకపోతే ఇవన్నీ రేవంత్ రెడ్డి సారు బికారీలను మాత్రం చేయకపోతే బాగుంటుంది. ఎందుకంటే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఏదో ఆడబిడ్డల ఓట్లతోనే గద్దెలెక్కిరు మేజర్గా. ఎందుకంటే బస్సులు ఫ్రీ అని చెప్పారు, 2500 ఇస్తా అన్నారు, కళ్యాణ లక్ష్మి అన్నారు, 2 లక్షలు ఇస్తామన్నారు. సో అదే బేస్ మీద తెలంగాణ రాష్ట్రంలో మహిళల ఓట్లు పడ్డాయి. కానీ ఇదే మహిళలు ఈనాడు వాళ్ళ భర్తలు ఆగమాగమవుతున్నటువంటి పరిస్థితి, రైతులు ఆగమాగమవుతున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో చూడొచ్చు. ఏ 2500 లేవు, అన్ని ఉత్తమాటలు అని చెప్పేసి పబ్లిక్కి అర్థమైపోయింది. లేట్ ఇస్తున్నారు కదా, మరి లేట్ ఎందుకు ఇస్తున్నారు? ఈనాడు ఆర్థిక వ్యవస్థ బాగుందన్నారు, తెలంగాణ రాష్ట్రం ఆర్థికంగా డెవలప్మెంట్ అవుతుందన్నారు కదా, మరి ప్రజలకి సమాధానం చెప్పుర్రి. ఈనాడు ఆశా వర్కర్లకి వేతనాలు ఎందుకు లేట్ చేస్తున్నారు? అంగన్వాడీ టీచర్లకి వేతనాలు ఎందుకు లేట్ చేస్తున్నారు? పారిశుద్ధ కార్మికులకు లేట్ ఎందుకు చేస్తున్నారు? రైతు బంధు ఎందుకు లేట్ చేస్తున్నారు? మహిళా శక్తితో రాష్ట్రానికి చంద్రగ్రహణం వీడింది. ఆడబిడ్డల ఆశీర్వాదంతో ఇందిరమ్మ పాలన వచ్చింది. అన్నగా మాటిస్తున్నా కోటీశ్వరులను చేస్తా, అన్ని రంగాల్లో మహిళలు సాధికారత సాధించేలా పనులు అప్పగింత మహిళా శక్తి సభలో సీఎం రేవంత్ రెడ్డి. ఆడబిడ్డల ఆశీర్వాదంతో తెలంగాణ చంద్రగ్రహణం తొలగిపోయిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో ఏర్పాటు చేసిన మహిళా శక్తి సభలో సీఎం ప్రసంగించారు. ఏ మార్పు కావాలని ఆడబిడ్డలు ఆశీర్వదించారో ఆ మార్పు ఇప్పుడు పరేడ్ గ్రౌండ్ లో కనిపిస్తోందని అన్నారు. మహిళలను ఆర్థికంగా బలోపేతం చేస్తేనే రాష్ట్రం 1 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థ అవుతుందని కేబినెట్ మీటింగ్ లో నిర్ణయించాం. ఆడబిడ్డలు తలుచుకుంటే 1 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థ సాధన పెద్ద కష్టం కాదని అన్నారు. 65 లక్షల మంది స్వయం సహాయక సంఘాల్లో సభ్యులుగా ఉన్నారు. పాఠశాలల నిర్వహణ, బడి పిల్లలకు 1,30,00,000 జతలు యూనిఫామ్ కుట్టించే పని మహిళలకే అప్పగించాం అని వివరించారు. జిల్లా కేంద్రాల్లో ఇందిరా మహిళా శక్తి భవనాలు కేటాయించాం. సోలార్ విద్యుత్ ఉత్పత్తి మహిళా సంఘాలకు ఇచ్చాం. ఆర్టీసీలో 1000 ఎలక్ట్రిక్ బస్సులకు యజమానులను అవుతున్నారు మహిళలు. మహిళల సంక్షేమం అభివృద్ధి కోసం సీతక్క, కొండా సురేఖ పనిచేస్తున్నారు. మరి ఇంతగా అభివృద్ధి చెందుతుంటే ఏదైనా గ్రామాలలో పోయి మహిళలను ఒకసారి పలకరిస్తే ఏముంది? ఏమున్నా పేపర్లో మాత్రమే వస్తుంటుంది, వార్తలలో మాత్రమే వస్తుంటుంది, కానీ అక్కడ చేసింది ఏం లేదు. ఏదో చేస్తున్నామంటే చేస్తున్నాం అన్నట్టుగానే ఉందంట ముచ్చట చెప్తుంటారు ఆడలు.
మహిళలు ఐక్యంగా ఉండి హక్కులను సాధించుకోవాలి. మహిళా రిజర్వేషన్ చట్టాన్ని వెంటనే అమలు చేయాలి. మహిళా దినోత్సవ వేడుకల్లో ఎమ్మెల్సీ కవితక్క. మహిళా రిజర్వేషన్ చట్టాన్ని అమలు చేయకపోవడంతో మహిళలు రాజకీయంగా నష్టపోతున్నారని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అన్నారు. మహిళా రిజర్వేషన్ చట్టాన్ని జనగణనతో ముడిపెట్టి కేంద్రం ఇప్పటికీ అమలు చేయడం లేదని విమర్శించారు. మహిళా రిజర్వేషన్లను అమలు కానుందు వల్ల మహారాష్ట్ర, ఢిల్లీ, హర్యానా వంటి రాష్ట్రాల్లో మహిళల గురించి కవితక్కనే మాట్లాడుతుంది. ఈ మహిళలందరూ మన బతుకమ్మ బ్రాండ్ అంబాసిడర్ కవితక్క మాట్లాడుతున్నట్టు ఒకసారి అర్థం చేసుకోండి. లిక్కర్ స్కామ్ లో పోయేసి వచ్చింది, చాలా బాధపడుతుంది మహిళలందరి గురించి, మహిళల అభ్యున్నతి గురించి. మరి మీ నాయన ఎందుకు చేయలేదు కవితక్క? మీ నాయన ఎందుకు పోరాటం చేయలేదు మహిళలందరి గురించి? నేను ప్రధాని అయితే దేశాన్ని వెళ్తా భారతదేశాన్ని అన్నారు కదా. కుటుంబ వ్యవస్థను నడిపించడంలో మహిళా పాత్ర కీలకం. మహిళా లోకానికి కేసీఆర్ శుభాకాంక్షలు. సరే, మహిళలందరికీ డెవలప్మెంట్ చేయాలి, ప్రతి ఒక్కరు విషెస్ చెప్పడంలో తప్పులేదు. కానీ ఈనాడు పేపర్ల మాటకి నోటి మాటకు మాత్రమే పరిమితం కావద్దు. మహిళలందరినీ డెవలప్మెంట్ చేయాలి, మహిళలను ఆదుకోవాలి, ఆర్థికంగా వాళ్ళకు కూడా సపోర్ట్ చేయాలి. ఉత్తమాటలతో చెప్పుడు కాదు. రాష్ట్రంలో 10 జాతీయ రహదారులను పూర్తి చేశాం. రీజనల్ రింగ్ రోడ్డుకు త్వరలోనే ముందడుగు. నితిన్ గడ్కరీతో ఇప్పటికే దీనిపై చర్చించాం. అరాంగర్ నుంచి శంషాబాద్ వరకు సిగ్నల్ ఫ్రీ రోడ్డు త్వరలోనే కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ప్రారంభిస్తారు. మీడియా సమావేశంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెల్లడి. ఈనాడు హైదరాబాద్ లో కూడా అండర్ పాస్ వేలు నిర్మించాలి. ప్రతి దగ్గర ఈనాడు పాపులేషన్ జనాభా పెరిగిపోతా ఉన్నది. ఇతర రాష్ట్రాల నుంచి హైదరాబాద్కి రావడం, ఉద్యోగాల రీత్యా, జీవన ఆధార రీత్యా ఈనాడు హైదరాబాద్ ఒక మేజర్ సోర్స్ గా మారిపోయింది. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో అండర్ వే బ్రిడ్జ్లు కానీ, ఫ్లైఓవర్స్ బ్రిడ్జెస్ కానీ, రోడ్ ఎక్స్పాండేషన్ కానీ ప్రతి ఒక్కరు చేయాల్సిందే. ఎందుకంటే ఈనాడు గ్రామీణ ప్రాంతాల నుంచి సిటీకి కూడా రావడం జరుగుతుంది. సో గ్రామీణ ప్రాంతాలు రోడ్లు కూడా ఎక్కడైతే మేజర్గా పబ్లిక్ రావడం జరుగుతుందో ఆ రోడ్లన్నీ కూడా వెడల్పు చేసి డెవలప్మెంట్లో భాగంగా కేంద్ర మంత్రి కూడా సహకరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. సీట్లు దక్కుతాయన్నది దుష్ప్రచారం, ఇందులో ప్రాంతీయ పార్టీల కుట్ర ఉంది. నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్, నిజామాబాద్ మరి ధర్మపురి అరవింద్ గారు డీలిమిటేషన్ లో భాగంగా ఎవరికి ఇబ్బంది జరగదన్నట్టుగా చెప్పడం జరుగుతుంది. సో ఎవరికి ఇబ్బంది జరగకుండా చేస్తేనే బాగుంటుంది అరవింద్ గారు. బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు రెండు ఒకటే. బీజేపీ బీటీఎంగా మారిన బీఆర్ఎస్ అఖిలపక్షం పెట్టండి అని అంటూ డుమ్మా కొట్టారు. రెండు పార్టీల తీరుపై మండిపడ్డ మంత్రి సీతక్క. బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు ఒకటని మరోమారు స్పష్టమైందని మంత్రి సీతక్క అన్నారు. బీజేపీకి తోక పార్టీగా బీఆర్ఎస్ తయారైందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన అఖిలపక్ష సమావేశానికి బీఆర్ఎస్ బీజేపీ పార్టీ ఎంపీలు హాజరు కావడంపై మంత్రి సీతక్క ఆగ్రహం వ్యక్తం చేశారు. శనివారం మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ కి బీజేపీకి బీఆర్ఎస్ పార్టీలు బీటీఎంగా మారింది అన్నట్టుగా మన అక్క చెప్పడం జరుగుతోంది. సో సీతక్క గారిని మనం చూసుకోవచ్చు, నిర్విరామంగా ప్రజాసేవ కార్యక్రమంలో ఎంతో యాక్టివ్గా వర్క్ చేస్తూ ఉంటారు మహిళల గురించి, వారి జాతి అభ్యున్నతి కోసం కానీ ఈనాడు నక్సలైట్గా ఉండి జనజీవన స్రవంతిలోకి వచ్చి ఎమ్మెల్యేగా మరి మంత్రిగా కొనసాగుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా అక్క బీ టీమ్గా మారిందా ఏ టీమ్గా మారింది పక్కకు పెడితే మీరు మాత్రం నిర్విరామంగా ఇట్లనే కృషి చేయండి. ప్రజల ఆదరణ మీకు ఎంతో ఉంది, తెలంగాణ రాష్ట్రంలో మహిళల ఆదరణ మీకు ఎంతో ఉంది. సో ఖచ్చితంగా నీతిగా నిక్కచ్చిగా కొట్లాడితే మాత్రం ఖచ్చితంగా మీకు మాత్రం ఏ గవర్నమెంట్ ఉన్నా ఖచ్చితంగా పబ్లిక్ మాత్రం మిమ్మల్ని అయితే గెలిపిస్తారు. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు గాండీవం తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. సో ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీ యొక్క ఈ యొక్క వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుతాం. అందరికీ సెలవు, నమస్తే.